మార్నింగ్ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది ఆ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఆ టైంలో వి కావేరీ ట్రావెల్స్ బస్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే సో హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్ని తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు సో సుమారుగా ఒక త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుద్ది బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల స్పార్క్ రావడము ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ రా వచ్చింది మొత్తం ఒక ఒక ఐదు ఆరు నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి చాలామంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది మెయిన్గా ఇప్పుడు నలభై మూడు మంది ట్రావెల్ చేస్తున్నారు ఆ ఫార్టీ త్రీలో ట్వంటీ త్రీ సేఫ్గా ఉన్నారండి ఇంకొక ట్వంటీలో మనకి లెవెన్ డెడ్ బాడీస్ వీ హ్ సో ఇంకా తొమ్మిది ఏమయ్యారు అనేది ఒకసారి వీ టు ట్రేస్ అండి సో ఇద్దరు బస్ డ్రైవర్సు ఇద్దరు పిల్లలు వాళ్ళంతా కూడా సేఫ్గా ఉన్నారు సో టోటల్ ట్వంటీ త్రీ మెంబర్స్ ఆర్ సేఫ్ అండి ఇక్కడ జీజీహెచ్లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా చిన్న ఫ్రాక్చర్స్ ఒక ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు చిన్న అంటే ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు వాళ్ళిద్దరికీ రెండు ఫ్రాక్చర్స్తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్గా ఉన్నారు వాళ్ళు కూడా స్టేబుల్గా సేఫ్గా ఉన్నారు బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి దే హ్యావ్ టు స్టే ఇక్కడ సో మెయిన్గా బైక్ అది గుద్దడం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ వచ్చి మొత్తం ఇలా అయిందని చెప్పి అనుకుంటూ ఉన్నాము ఎట్ ఇంకా మిగ ఎంక్వైరీ ఒకటి చేయాలి అలాగే ఎఫ్ఎస్ఎల్ టీం కూడా అక్కడ పంపించాము ఈ బాడీస్ తలుక డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేసి ఎవరిది అనేది మనకి ఒకసారి తెలియడానికి అలాగే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నామండి జిజీహెచ్ లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము అండ్ స్పాట్ దగ్గర కూడా ఒక టెంపరీగా ఒక కంట్రోల్ రూమ్ హెల్ప్ డెస్క్ లాగా పెట్టి సో ఎవరైనా ఇమీడియట్గా ఏదైనా అవసరం అయినా సరే గా వాళ్ళకి మనం హెల్ప్ చేయడం కోసం ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ట్రాన్స్పోర్టేషన్ మనకి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైనా అవ్వాలనుకుంటే వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది అండి సో కర్నూలు జిల్లాలో అంటే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారండి ఇక్కడ సో ఇప్పుడే మీకు జిజే సూప్రెండ్ గారు కూడా చెప్పారు ఒక ఫ్యామిలీ నలుగురు దూకేశారు చిన్నపిల్లలు ఇద్దరు అండ్ మదర్ ఫాదర్ అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు తప్ప కర్నూలు నుంచి యాజ్ ఎక్కిన వాళ్ళు అయితే లేరండి అంతా హైదరాబాద్ నుంచి ఎక్కే వాళ్ళే ఉన్నారు యా సమాచారం అందించాము వాళ్ళు కూడా వచ్చారండి సో ఎక్కడైనా ఏ ఇబ్బంది అయినా అంటే మనకి హాస్పిటల్ సైడ్ నుంచి కానీ వాళ్ళకి పర్సనల్ గా వాళ్ళ బంధువులు కల్పించాలి కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేయాలన్నా కూడా అరేంజింగ్ అండి అంటే బైక్ అతను కూడా చనిపోయాడు చనిపోయాడు అండి సో బైక్ అతను తాల డీటెయిల్స్ కూడా తీసుకుంటూ ఉన్నాము యా బైక్ బస్ కిందకి వెళ్ళిపోయింది సో బ్యాక్ ఇంజిన్ ఉంటుంది కదా సో బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది ఆ మీరు అక్కడ స్పాట్ లో చూస్తే బైక్ తలక ఇవి ఉన్నాయి ఎగ్జాస్ట్ పైప్ అన్ని ఉంటాయి కదా ఆ పై అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి